అనంతపురంలో జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎస్ఎస్బిఎన్ కాలేజీ నుంచి కేసర్ కాలేజీ వరకు ర్యాలీని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం బలహీన వర్గాల ఆర్థిక సౌలభ్యానికి కృషి చేస్తోందని ఎమ్మెల్యే అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు గొడవలకే పరిమితమయ్యాయని అన్నారు. ఇక ఇదే అంశంపై ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్తో మా senior correspondent Konanki Raviteja face to face.
GST తగ్గించింది. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని చేపట్టారు. సార్ చెప్పండి, ఈరోజు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ఏ ఏ తగ్గాయి ఏంటి అసలు?
ఈరోజు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకి చాలా మేలు జరుగుతుంది. ఒక్కొక్క ఇంటికి నెలకు పదిహేను వేల రూపాయలు సేవింగ్స్ రావడం జరుగుతుంది. అలాగే దీంట్లో ఈరోజు కిరాణా సామాగ్రి అయితే కిరాణా సామాగ్రి గతంలో పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ ఉండేది. ఈరోజు ఫైవ్ పర్సెంట్ కొన్ని కొన్ని జీరో పర్సెంట్ కానీ తీసుకొచ్చి ఈరోజు ఆదా చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మెడికల్స్ మెడికల్స్ గతంలో కొన్ని ట్వెల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉండేవి. అవి కానీ ఈరోజు ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చేసి దాదాపు ట్వెల్వ్ పర్సెంట్ కొన్ని సెవెన్ పర్సెంట్ కొన్ని సేవింగ్స్ చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇన్సూ హెల్త్ ఇన్సూరెన్స్ మీద పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, అది కానీ ఈరోజు జీరో పర్సెంట్ తీసుకొని రావడం జరుగుతుంది. ఇవే కాకుండా ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే ఏమి, అలాగే కార్లు అయితే ఏమి, ఇవన్నీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేటివన్నీ ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలు మధ్యతరగతి ప్రజలు బాగుండాలని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వం చెప్పకపోయినా కానీ, ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా కానీ ఈరోజు జీఎస్టీ తగ్గించి ప్రజలకు న్యాయం చేకూర్చేలా చేసిందని చెప్పేసి తెలియజేస్తాం.
అంటే ఈ సూపర్ జిఎస్టీని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు? అంటే అవగాహన కార్యక్రమాలు ఎలాంటివి చేపడుతున్నారు?
ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఒక్కరోజు గత నెల ఇరవై రెండో తేదీ నుంచి స్టార్ట్ చేశాము. ఈ నెల ఇరవై రెండో తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పదహారో తేదీ జిఎస్టీ దాని మీద చర్చి మీటింగ్ పెట్టడానికి మన గౌరవ ప్రధానమంత్రి గారు కర్నూలుకు వస్తున్నారు. దానికని చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మన అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి భారీగా జనం వెళ్ళాలని చెప్పేసి కానీ మేము కానీ ఆలోచిస్తాం.
ysrcp పీపీపీ విధానం పైన కూడా కోటి సంతకాల సేకరణ చేపడుతున్న మెడికల్ కాలేజ్ ఇష్యూ పైన నలభై రోజులు ప్రజా ఉద్యమాన్ని చేపడతామని చెప్పేసి ఆ పార్టీ నేతలు చెప్తున్నారు.
గతంలో మీరు చూశారు, అంటే మెడికల్ కాలేజ్గా టిడ్కో హౌసెస్ ఉన్నాయి. టిడ్కో హౌసెస్ కట్టించినవి కేవలం పెయింట్లు మార్చుకొని డబ్బులు దాని మీద లోన్లు తీసుకొని పక్కకు దారి మళ్ళించారు. అలాగే మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చేసి దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలు కమిషన్ తీసుకున్నాడు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ కమిషన్లు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి ఈరోజు ఈ మెడికల్ కాలేజ్ నాటకం ఆడుతున్నారు. పీపీపీ విధానం అంటే ఫస్ట్ తెలుసుకోమని చెప్పేసి అడుగుతాం. ప్రైవేట్ ప్రైవేట్ పరం చేయట్లేదు, గవర్నమెంట్ షేర్ ఉంటుంది. పీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ ఇది. అంటే గవర్నమెంట్ గత ఐదేళ్లలో నాశనం చేసి పదకొండు దాదాపు అనంతపురంలోనే నేను సర్వే చేపిస్తే దాదాపు మూడు వందల యాభై మంది చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. ఒక రాజీవ్ నగర్ కాలనీలోనే అరవై మంది చనిపోయారు కల్తీ మద్యం తాగి గత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గవర్నమెంట్ షాపులు చేసేసి కల్తీ మద్యం తీసుకొచ్చి కేవలం కొన్ని కంపెనీలతోనే పెట్టేసుకొని కమిషన్లు దండుకొని కల్తీ మద్యం తాగిపించేసి చాలామంది దాదాపు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోనే ఆరు వందల యాభై మంది చనిపోయారు. ఖచ్చితంగా దాని మీద కంప్లైంట్ చేసి కేసులు కానీ పెడతామని చెప్పేసి తెలియజేస్తాం.
ఇది ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి. అయితే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పథకం పైన రోజుకు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని, ప్రజలు అవగాహన కల్పించే విధంగా ముందుకెళ్తామని చెప్పేసి ఈ నెల పదహారున ఇదే కార్య సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం పైన కర్నూలు జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తామని, ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ప్రజలు హాజరు కాబోతున్నారని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరరావు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, అనంతపురం.